హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. లేకపోతే మనకి ఈ వీడియోలో కనిపించే నెల్లూరు జుడిపి పిల్లలు మొత్తం ఎన్ని పిల్లలు, జత ప్రైజ్ ఎంత అనేది నేను వీడియోలో చెప్తాను. మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. నేనే దగ్గరుండి వీడియో తీస్తున్నాను బ్రదర్. నేనే దగ్గరుండి వీడియో తీస్తున్నాను. నేనే ఉదయాన్నే వాళ్ళు ఫోన్ చేశారు ఉన్నాయని, నేనే వచ్చి దగ్గరకు వచ్చి క్లారిటీగా మనమే వీడియో తీస్తే బాగుంటుందని నేనే వచ్చి వీడియో తీస్తున్నాను బ్రదర్. మీకు ఒకసారి క్లారిటీగా పిల్లలు మొత్తం చూపిస్తాను. లైవ్ వెయిట్ ఎంత వస్తుంది, జత ప్రైజ్ ఎంత అనేది నేను వీడియోలో చెప్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి నెల్లూరు జుడిపి పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి టోటల్ వచ్చేసి మనకి 42 పిల్లలు ఉన్నాయని చెప్పారు. ఇవి మొన్న ఆల్రెడీ మనకు బ్రదర్ వీడియో పంపించాడు. నేనేంటంటే ఆ వీడియో సరిగ్గా రాలేదని అప్లోడ్ చేయలేదు బ్రదర్. ఆ రోజు మనకి వీడియో మేసేటప్పుడు, పిల్లలు మేసేటప్పుడు వీడియో తీసి పంపించాడు. మొన్న రమ్మన్నాడు, నేను ఆ రోజు టైం లేదు కాబట్టి రాలేదని చెప్పాను. నిన్న రమ్మను, నిన్న నేను సంతలో కొద్దిగా బిజీగా మన సబ్స్క్రైబర్స్ వచ్చారు, వాళ్ళకి పిల్లలు ఇప్పిస్తూ రాలేదని చెప్పాను. శనివారం మార్నింగ్ వస్తాను బ్రదర్ అని చెప్పాను. ఇవి మొత్తం వచ్చేసి మనకి టోటల్ 42 పిల్లలు ఉన్నాయి. ఇవి మనకి లైవ్ వెయిట్ ప్రకారం అయితే 14-15 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. 14-15 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి 4 మంత్స్ ఉన్నాయి, 5 మంత్స్ ఉన్నాయి బ్రదర్. 4 మంత్స్ ఉన్నాయి, 5 మంత్స్ పిల్లలు ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చేసి మనకి ఎంత చెప్పాడు అనేది నేను లాస్ట్లో చెప్తాను బ్రదర్. మొత్తం టోటల్ వచ్చేసి 42 పిల్లలు ఉన్నాయి. ఈ 4 మంత్స్ ఉన్నాయి, 5 మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఇవి మేపుడు పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మేపుడు పిల్లలు. ఎండ ఎట్లా వస్తుంది? మేపుడు పిల్లలు బ్రదర్. ఇవి మనకు వచ్చేసి కొమ్ము కొట్టున్నాయి పిల్లలు అన్నీ మొత్తం. అంటే అన్నీ కొట్టలేదు, కొన్ని కొట్టున్నాయి, కొన్ని రాలేదు ఇంకా కొమ్ములు. ఇవి వచ్చేసి మనకి 5 మంత్స్ పిల్లలు ఉన్నాయి, 4 మంత్స్ పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇవి 4 మంత్స్ ఉన్నాయి, 5 మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి జత ప్రైజ్ వచ్చేసి బ్రదర్ వచ్చేసి 15,500గా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు బ్రదర్, బేరం చేసుకునే అవకాశం ఉంది. టోటల్ పిల్లలు వచ్చేసి 42 పిల్లలు ఉన్నాయి. ఆ జత ఇవి మనకి దానాకు కూడా అలవాటు పడి ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి ఫామ్లో పెంచుకునే వాళ్ళకు కూడా మనకు వస్తాయి. ఎందుకంటే దానా కొంచెం బాగా అలవాటు చేస్తున్నాడు, 1 మంత్ నుంచి మేపుతున్నాడు. మేపుడు పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి బ్రదర్ ఇవ్వాలనుకుంటున్నాడు. ఎవరికైనా కావాల్సి ఉంటే కింద టైటిల్ దగ్గర నా నెంబర్ పెడతాను, నెంబర్కి కాల్ చేయండి. మన ఊరు దగ్గరలోనే ఉన్నాయి బ్రదర్ ఇవి. మీరు వచ్చారంటే నేనే దగ్గరుండి వెళ్ళి తీసి మీకు ఇప్పిస్తాను బ్రదర్. మొత్తం మన ఛానల్లో ఎవరైనా అమ్మకానికి వీడియోస్ పెట్టాలనుకునే వాళ్ళు ఫోను అడ్డం పెట్టి 2 నిమిషాలు వీడియో పైన వచ్చి అలా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు, మేకలు అయితే ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు, పొట్టేళ్ళు అయితే ఎన్ని పొట్టేళ్ళు, లైవ్ వెయిట్ ఎంత వస్తుంది, జత ప్రైజ్ ఎంత అనేది మీరు మీ డీటెయిల్స్, మీ అడ్రస్, ఫోన్ నెంబరు కరెక్ట్గా నా కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది. నా నెంబర్ వాట్సాప్ నెంబర్కి పంపించారంటే ఇలా మన ఛానల్లో అప్లోడ్ చేస్తాం బ్రదర్. ఆ వీడియో చూసి మీకు కాల్ చేసి మీ దగ్గరకు వచ్చి మీ జీవాలు తీసుకెళ్తారు. కాబట్టి ఎవరైనా అమ్మకానికి పెట్టాలి అనుకునే వాళ్ళు ఫోను అడ్డం పెట్టి 2 నిమిషాలు వీడియో బాగా నీట్గా తీసి మీ అడ్రస్సు, మీ ఫోన్ నెంబరు, వాటి డీటెయిల్స్ కరెక్ట్గా పంపించారంటే మన ఛానల్లో ఇలా అప్లోడ్ చేస్తాం బ్రదర్. ఓకే బ్రదర్, ఇలా మన ఛానల్లో అమ్మకాన్ని పెట్టాలంటే వీడియోస్ నా కింద వాట్సాప్ నెంబర్కి పంపించండి. ఈ వీడియో కానీ నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే.